Hi, hello, welcome to my dear competitive aspirants. So welcome to Shyam Institute YouTube channel. So అందరు కూడా గుడ్ న్యూస్. సో మనకు సెంట్రల్ నుంచి మనకు ssc CPO అంటే సెంట్రల్ పోలీస్ ఆఫీసర్ సంబంధించి Delhi and BSF and CSF మిగతా అన్ని కేటగిరీలకు సంబంధించి SI నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆల్రెడీ ఈసారి పార్లమెంట్ సెషన్స్లో దాదాపుగా 9 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది అఫీషియల్గా పార్లమెంట్లో. సో దానికి సంబంధించి 1 by 1 by 1 notification అనేది త్వరలో మనకు రాబోతున్నాయి. సో అందులో భాగంగా సో ఎస్ఐకి సంబంధించి ఢిల్లీ ఎస్ఐకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఎవరైతే మరి మన తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఎవరైతే ఎస్ఐకి 1-2 మార్క్స్తో డిస్క్వాలిఫై అయ్యారో సో వారికి ఇది ఒక గొప్ప అవకాశం. ప్లస్ రిమైనింగ్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఒక మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ఒక నోటిఫికేషన్తోనే కాకుండా సో రకరకాల నోటిఫికేషన్లు అప్లై చేసేసి మనం మన సత్తా ఏందో నిరూపించుకోవాలి. కాబట్టి సో ఈ సెంట్రల్ ఎగ్జామ్స్లో కూడా చాలామంది కూడా సెలెక్ట్ కావాలి. ఎందుకంటే మన shyam institute నుంచి ఇచ్చే కోచింగ్ ఒకటైనా కానీ మనము రకరకాల నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ. సో అంటే ఒకే ఒక కోచింగ్ తోటి ఇటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ వివిధ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు మనకు సెలెక్ట్ అయిన మన ఆస్పిరెంట్ చాలా మంది ఉన్నారు, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు. సో కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు ఉండాలి, ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలనే ఉద్దేశంతో మేము ఏ నోటిఫికేషన్ పడ్డా కానీ ఏ సమాచారం వచ్చినా కానీ సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా తెలవాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మేము యూట్యూబ్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అందులో మరి ఇప్పుడు ఈ నోటిఫికేషన్ యొక్క వివరాలు ఏంటివి, ఎప్పుడు అప్లై చేయాలి, మరి క్వాలిఫికేషన్ ఏమిటి అనే పూర్తి డీటెయిల్స్ మనం ఈ నోటిఫికేషన్లో మనం పరిశీలిద్దాము. సో మనకి ఇది sub inspector in Delhi police and central armed police force నాన్న 2023. సో కాబట్టి ఈ sub inspector of Delhi police సంబంధించి మరి online అప్లికేషన్ డేట్ మనం పరిశీలిస్తే date of submission online application మనకు 22/7/2023న స్టార్ట్ అవుతుంది. 22/2023న స్టార్ట్ అవుతుంది. అంటే ఈ మంత్ మనకు జూలై 22 నుంచి స్టార్ట్ అవుతుంది. సో చివరి డేట్ ఎప్పుడంటే మనకు 15th August 2023 మనకు online అప్లికేషన్కి చివరి డేటు. సో స్టార్టింగ్ 22 ఓకేనా? 22/7/2023 మనకు online స్టార్ట్ అవుతుంది. 15th August 2023 end అవుతుంది. సో చాలా మంది ఇక్కడ ఒక మన ఆస్పిరెంట్స్ ఏంటంటే చాలా టైం ఉందిలే, ఓకేనా? సో ఆల్మోస్ట్ ఒక 15-20 డేస్ టైం ఉందిలే అని చెప్పి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో SSC gd online notification వచ్చినప్పుడు చాలా మంది సార్ సర్వర్ బిజీగా ఉంది, సైట్ ఓపెన్ కావట్లేదు, మరి ఏం చెయ్యాలి సార్ అని చెప్పేసి, అంటే చివరి వరకు వేచి ఉండకుండా ఒక అరగంట మనకు కాదనుకుంటే సమయం, సో ఈ అప్లికేషన్ వెంటనే అప్లై చేయడం, తర్వాత చివరిలో సర్వర్ బిజీ అవ్వడం, లేదా మర్చిపోవడం, లేదా లాస్ట్ డే అప్లై చేయడం, లేదా పేమెంట్ కాకపోవడం, ఇలాంటి వల్ల మన లైఫ్ అనేది ఆగిపోతుంది, గుర్తుంచుకోండి. సో కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చినా కానీ కొంచెం ముందుగా అప్లై చేయడానికి సిద్ధంగా ఉండండి. ఓకేనా? ఇది అప్లికేషన్ డేట్కి సంబంధించిన. సో 22కి స్టార్ట్ అవుతుంది, 15th August 2023న ఎండ్ అవుతుంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏం చెప్పానంటే చూడండి, అంటే ఎప్పుడైతే క్లోజ్ అవుతుందో మళ్ళీ next day 16th and 17th 2 days ఏమి ఇచ్చారంటే 16th and 17th ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనకు online అప్లికేషన్ క్లోజ్ అవుతుందో 15th రోజు ఆగస్టున, ఆ క్లోజ్ అయిపోయిన నెక్స్ట్ డే అంటే 16th 17th 2 days edit option ఇవ్వడం జరిగింది మీకు. అంటే ఏదైనా మిస్టేక్ చేసుంటే పేరు కానీ హాల్ టికెట్ నెంబర్స్ కానీ, అంటే means SSC hall ticket number సంబంధించిన డీటెయిల్స్ అడిగి ఉంటే, ఓకేనా, ఫోటోకి సంబంధించి కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, సో ఏమైనా డిస్ట్రిక్ట్స్ కానీ మిస్టేక్ చేసి ఉంటే సో 2 డేస్ మనకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అండ్ దాని తర్వాత మనకు షెడ్యూల్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మనకు చూడండి అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు. అంటే చూడండి షార్ట్ పీరియడ్లోనే అవుతుంది మనకి ఎగ్జామ్, అంటే మన ప్రిపరేషన్ ఇప్పటికెళ్ళే స్టార్ట్ అవ్వాలి. అక్టోబర్లో మనకు బేస్డ్ ఎగ్జామినేషన్ ఫేజ్ 1 ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఇక్కడ కూడా మనకి ఎలా ఉంటుందంటే ఒకటి ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత పీఈటీ ఉంటుంది, అండ్ అదేవిధంగా తర్వాత final exam paper 2. So paper 1 ఉంటుంది, మధ్యలో తర్వాత ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మనకు పీఈటీ ఉంటుంది, దాని తర్వాత పేపర్ 2 ఉంటుంది. సో కాబట్టి మనకి ఎలాగైతే ఇప్పుడు స్టేట్లో ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఉంటుందో అదే ప్యాటర్న్లో ఉంటుంది. బట్ పేపర్ 1 అంటాం, దాని తర్వాత పేపర్ 2 అంటాం, మధ్యలో ఏముంటుందంటే పీఈటీ ఈవెంట్స్ ఉంటాయి. సో కాబట్టి ఫస్ట్ ఈ డేట్స్ మెయిన్గా చూసుకోండి, ఓకేనా. ఫస్ట్ ఇది మనకు డేట్స్కి సంబంధించిన షెడ్యూల్. దాని తర్వాత ఇది మనకు వేకెన్సీస్ చూడండి. ఇక్కడ sub inspector ఢిల్లీకి సంబంధించి unreserved 39, OBC 21, SC 12, ST 6, EWS 10, total 88. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంది, డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్ ఉన్నారు, అవునా. తర్వాత sub inspector Delhi police ex service man ఉంది. తర్వాత BCF, CISF, CRPF, ITBP, SSB. So ఇలా అన్ని విభాగాల్లో మనకు ఇక్కడ పోస్టులు అనేటివి భర్తీ చేయబోతున్నారు. ఒక ఢిల్లీ పోలీస్ కాకుండా ఫర్ ఆల్ డిపార్ట్మెంట్లో కూడా మనకు sub inspector పోస్టులు ఇక్కడ చేయబోతున్నారు. కాబట్టి మనం ఒకటే నోటిఫికేషన్కి అంటే రాష్ట్ర స్థాయిలోనే కాకుండా, ఓకేనా, సో కేంద్ర స్థాయిలో కూడా పడే నోటిఫికేషన్లు కూడా మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎగ్జామ్ ఒక నోటిఫికేషన్తోనే కాదు, మన జీవితం ఆగదు కాబట్టి, అవునా. సో ఇది మనకు ఇలా ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు కేటగిరీ ఖాళీగా ఉన్నాయి, టోటల్గా ఇది మనకు వేకెన్సీకి సంబంధించిన సమాచారం, పూర్తి సమాచారం. తర్వాత మనకి ఇక్కడ మరి క్వాలిఫికేషన్ ఏంటి సార్ అంటే, సో ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ నాన్న, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఇక్కడ అడగడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో అది ఎప్పుడు కంప్లీట్ అయిపోవాలి మనకు 15th August 2023 లోపు మన డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండాలి, ఓకేనా. డిగ్రీ ఎప్పటి వరకు కంప్లీట్ అయిపోయింది అంటే 15th August 2023 లోపు డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. ఇక్కడ any bachelor degree. So education qualification for all post, అన్ని పోస్టులకు అంటే sub inspector ఏదైతే ఉందో మనకు అన్ని విభాగాలలో ఇక్కడ ఇచ్చింది కదా, బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్, సిఆర్పిసి, ఐటీబీపీ అన్నిటి కూడా ఇక్కడ ఏమడిగాడు qualification all post bachelor of degree అన్నాడు ఇక్కడ, ఓకేనా. సో కాబట్టి ఎనీ డిగ్రీ గుర్తుంచుకోండి. దాని తర్వాత ఏజ్ రిలాక్సేషన్, మరి ఏజ్ ఎంత సార్ అంటే ఇక్కడ మనకు ఏజ్ అనేది 20 నుంచి 25. అయితే దీంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు +5 ఉంటుంది. అంటే 25 అంటే +5 అంటే 30 వరకు అప్లై చేసుకోవచ్చు. బీసీ వాళ్ళు 25 అంటే +3 ఉంటుంది కాబట్టి 28 ఏజ్ వరకు అప్లై చేసుకోవచ్చు. తర్వాత అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాటికి సంబంధించి కూడా మనకి ఇక్కడ వెసులుబాటు ఉంది ఏజ్కి సంబంధించి. సో కాబట్టి basic age 20 to 25, SC ST candidates +5 ఉంటుంది, బీసీ క్యాండిడేట్స్ అయితే +3 ఉంటుంది. కాబట్టి బీసీ వాళ్ళు 28 ఏజ్ వరకు అప్లై చేసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీ అయితే 30 ఏజ్ వరకు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇది ఏజ్కి సంబంధించిన వివరాలు. తర్వాత మరి ఎగ్జామ్ ఎక్కడ రాయాలి సార్ అంటే ఎగ్జామ్స్ మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాసుకోవచ్చు, మన డిస్టిక్లో రాసుకోవచ్చు. సో ఢిల్లీకి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. సో మన జిల్లాలో ప్రశాంతంగా మనం ఇక్కడ ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే మనకి ఇక్కడ గుంటూరు ఇవ్వడం జరిగింది, కర్నూలు ఇవ్వడం జరిగింది, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం. సో ఇలా ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ సెంటర్స్ ఇవి. మళ్ళీ చెప్తున్నా, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, కాకినాడ, విజయనగరంలో ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మనకు ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ, ఓకేనా. సో కాబట్టి మళ్ళీ మనం ఢిల్లీకి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఏమీ లేదు, ఓకేనా. సో ఇది మనకు ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి. తర్వాత మరి ఇక్కడ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అని అంటే చూడండి, general intelligence and reasoning 50 marks, 50 questions 50 marks. General knowledge general awareness 50 questions 50 marks. మళ్ళా aptitude 50 marks 50 questions and English comprehension 50 questions 50 marks. ఓవరాల్గా 2 అవర్స్ ఉంటుంది. ఓవరాల్గా 2 అవర్స్ ఉంటుంది. We have the negative marks, 1/3 negative marks ఉంటుంది. 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. మనకు ప్రిలిమ్స్కు సంబంధించింది. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా ఎలాంటి ప్రిపరేషన్ అవసరం లేదు నాన్న. మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఒక SI కోచింగ్ తీసుకొని group 1, group 2, Delhi police, SSC gd, ఓకేనా, ఇలా అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల్లో చెప్పడానికి మేము గర్వంగా ఉన్నాం. ఎందుకంటే ఆ విజయం సాధించాం కాబట్టి. దానికి సంబంధించి కూడా మీకు ఆల్రెడీ మేము యూట్యూబ్లో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి, అంటే ఆ స్థాయిలో మన కోచింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఎంతో మంది నిరుద్యోగులు ఏదో ఒక ఉద్యోగంలో వాళ్ళు సెటిల్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్ని హ్యాపీగా గడుపుతున్నారు కాబట్టి. సో ఇలా మీరు కూడా ఏదో ఒక ఉద్యోగంలో సెటిల్ అవ్వాలని, మీ భవిష్యత్తులో కూడా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మా యొక్క ఉన్నతమైన ఆశ, మా కోరిక. ఓకేనా? సో ఇది మనకు ప్రిలిమ్స్కు సంబంధించింది. మళ్ళీ పేపర్ 2 చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకు 200 క్వశ్చన్స్ ఉంటుందానా, 200 మార్క్స్. ఇది కూడా మనకు 2 అవర్స్. ఓకేనా? పేపర్ 2కు సంబంధించిన సమాచారం ఇది. అండ్ దీని తర్వాత మరి ఈవెంట్స్, అవునా? సో పీఈటీ ఈవెంట్స్కి సంబంధించి చూసుకుంటే, మనకి ఇక్కడ సో మేల్ క్యాండిడేట్ యొక్క హైట్ 170 ఉండాలి, చెస్ట్ 80 ఉండాలి, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85 ఉండాలి. ఎక్స్పెండ్ చేసినప్పుడు ఎంత ఉండాలి? 85 ఉండాలి ఎక్స్పెండ్ చేసినప్పుడు. అండ్ ఒకవేళ అదే మన candidates belongs to the hill areas, ఓకేనా, సో గిరిజన ప్రాంతాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకు మాత్రం 165 హైట్ ఉంటుంది, చెస్ట్ 8 ఉండాలి, ఎక్స్పెండ్ చేసినప్పుడు 85 ఉండాలి, ఇక్కడ గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇది జెంట్స్కు సంబంధించిన హైటు. ఓకేనా? మరి ఫీమేల్ క్యాండిడేట్స్ హైట్ ఎంత అంటే 157 సెంటీమీటర్స్ ఉండాలి, 157. సో వీళ్ళకి ఎలాంటి చెస్ట్ అవసరం లేదు ఇక్కడ, అర్థమవుతుందా? దీని తర్వాత మేల్ క్యాండిడేట్స్ యొక్క పీఈటీ చూసుకుంటే 100 మీటర్స్ 16 సెకండ్స్లో అండ్ 1600 మీటర్స్ మనకు 6.5 మీటర్స్లో and long jump 3.65 meters and high jump 1.2 meters and shot put, ఓకేనా, 4.5 మీటర్స్ మనకి ఇక్కడ వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది మేల్కి సంబంధించిన ఈవెంట్స్. మరి ఫీమేల్కి అయితే 100 meters 18 seconds, 800 meters 4 minutes, long jump 2.7 meters and high jump 0.9 మీటర్స్. సో కాబట్టి ఇది మేల్కు సంబంధించిన ఈవెంట్స్ నాన్న, ఇది ఫీమేల్కు సంబంధించిన ఈవెంట్ సమాచారం. అయితే సో చాలా మంది ఏంటంటే ఇక్కడ ఇది సెంట్రల్ ఎగ్జామ్ సంబంధించి కాబట్టి చాలా తక్కువ మంది క్వాలిఫై అవుతున్నారు. ఇక్కడ చాలా తక్కువ మంది క్వాలిఫై అవుతున్నారు. ఎందుకు క్వాలిఫై అవుతున్నారు అంటే ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతున్నారు, కానీ ఇక్కడ ఈవెంట్స్కి వెళ్ళేసరికి ఈవెంట్స్కు వచ్చే సమయానికి ఏమవుతుందంటే తర్వాత నెగ్లెక్ట్ చేయడం, తర్వాత చేద్దాంలే, క్వాలిఫై అయిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది కూడా ఇక్కడ ఆస్పిరెంట్స్ 1600 మీటర్లో వాళ్ళు క్వాలిఫై కావడం లేదు. సో 20 మందిలో కేవలం ఒక 3-4 మెంబర్స్ మాత్రమే క్వాలిఫై అవుతున్నారు వాళ్ళు ఇచ్చిన టైంకి. ఎందుకంటే 1600 మీటర్స్ కేవలం 6.5 మీటర్స్లో మాత్రమే రన్ చేయాలి కాబట్టి సో చాలా మంది కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇక్కడ ఎగ్జామ్ క్వాలిఫై అయినా కానీ ఈవెంట్స్లో వాళ్ళు చేజారిపోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఈవెంట్స్ మీద కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే మన shyam institute తరపున సో 16 మంది ఈ ఢిల్లీ పోలీస్కి అప్లై చేస్తే 16 మందిలో 16 మంది కూడా ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారు. అయితే 16 మందిలో ఈవెంట్స్లో నలుగురు మాత్రమే ఈవెంట్స్ ఇక్కడ డిస్క్వాలిఫై అయ్యారు. రిమైనింగ్ క్యాండిడేట్స్ ఇక్కడ ఏమైందంటే ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. మరి రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎక్కడ సార్ అంటే మెడికల్లో వాళ్ళు ఇక్కడ డిస్క్వాలిఫై అయ్యారు. ఎందుకంటే సెంట్రల్ ఎగ్జామ్లో వాళ్ళు ఇచ్చిన పోస్ట్ కేటగిరీని బేస్ చేసుకొని హైటు చూసుకొని అదే వెయిట్ కూడా ఎక్కువ ఉన్నా, దానికి తగ్గ వెయిట్ తక్కువ ఉన్నా కానీ, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా కానీ, లేదా హిమోగ్లోబిన్ ఎక్కువ ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ రీమెడికల్ ఉంటుందా సార్ అంటే ఇక్కడ మనకు సెంట్రల్ ఎగ్జామ్ సంబంధించి ఢిల్లీ పోలీస్లో రీమెడికల్ ఎలా ఉంటుంది సార్ అంటే ఈ రోజు నీకు మెడికల్ టెస్ట్ అయిపోతే రీమెడికల్ నెక్స్ట్ డే ఇస్తాడు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పోస్టుకు నీ వెయిట్ 50 ఉండాలి, నువ్వెంత ఉన్నావు? 65 ఉన్నావు. సో నీకు రీమెడికల్ రేపు రమ్మంటాడు. మరి వన్ డేలో నువ్వు 15 kgs తగ్గుతావా? తగ్గలేం కదా. మరి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది, వన్ డేలో అయిపోతుందా? సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంది కూడా మెడికల్లో డిస్క్వాలిఫై అవుతున్నారు. అంటే ఎగ్జామ్స్ క్వాలిఫై అయినా కానీ మెడికల్లో సరైన అవగాహన లేక డిస్క్వాలిఫై అవుతున్నారు. మేము గతంలో అందుకే ఇలాంటి పొరపాట్లు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవద్దనే ఉద్దేశం, నెగ్లెక్ట్ చేయొద్దు, వాళ్ళ జీవితాలు పాడవుతున్న ఉద్దేశంతో మన shyam institute శ్యామ్ సార్ గారు ఇక్కడ ఏం చేశారంటే ఎవరైతే ssc gd లో సెలెక్ట్ అయ్యారో వాళ్లకు సొంత ఖర్చులతో ఇక్కడ ఒక మెడికల్ టెస్ట్ను ఇక్కడ టెంపరీగా నిర్వహించడం జరిగింది. అంటే వాళ్ళలో ఉన్న లోపాలేంటివి అని చెప్పేసి ఫ్రీగా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. సో ఇదంతా కూడా మీ యొక్క జీవితం కోసం, మీ యొక్క లక్ష్యం కోసం మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి విజేతలతో జతకట్టి మీ విజయాన్ని చేకూర్చాలి. సో ఢిల్లీలో చూడండి, మన స్టూడెంట్స్ 16 మందికి కోచింగ్ ఇస్తే అందులో అందరు ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. బట్ ఎక్కడ పోయింది? మెడికల్లో డిస్క్వాలిఫై అయ్యారు అంతే కదా. ఎగ్జామ్ అందరు క్వాలిఫై అయ్యారు అండ్ అదేవిధంగా ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారు. మెడికల్లో చాలా మంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది ఇక్కడ, అంటే నెగ్లెక్ట్ చేయడం వల్ల. అవునా? సో శ్రవణ్ కుమార్ గారికి చూడండి, ఢిల్లీ పోలీస్లో 400 మార్క్స్కి 292.5 మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా నాగేశ్వరరావుకు 400 మార్క్స్కు 222 మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా వెంకట అప్పారావుకి 400కి 186.5 రాచి మన ఆస్పిరెంట్స్ ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో కాబట్టి ఎప్పుడైనా సరే ఒకే ఉద్యోగంతో వేలాది జాబులు సాధించబోతున్న భవిష్యత్తులో కూడా ఏకైక సంస్థ మన shyam institute. కాబట్టి శ్యామ్ ఇనిస్టిట్యూట్లో చేరితే మీరు ఉద్యోగంలో చేరినట్టే ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలకు care of address Shyam institute, ఉద్యోగాలకు దారి shyam institute. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశం మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఈ రాబోయే ప్రతి రిక్రూట్మెంట్లో కూడా మీరు ఉద్యోగాన్ని సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన shyam institute తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you, thank you all.